ఇట్లా మన కమ్యూనిటీ మీద సొసైటీలో ఒక బ్యాడ్ మార్క్ కూడా పడిపోతుంది.
యా.
ఎందుకంటే ఇప్పుడు మన మన కమ్యూనిటీలో చాలా మంది కష్టపడి పైకి వచ్చి ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. Like you, like me, like many doctors, lawyers, అన్ని రంగాల్లో మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటూ గ్రౌండ్ నుండి ఏమీ లేకుండా, ఏ సపోర్ట్ లేకుండా కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళం మనం ఉన్నాం. కానీ ఫ్యూ పీపుల్ చేసే తప్పుల వల్ల అందరినీ అదే త్రాటుతో చూస్తున్నారు.
ఎస్.
కమింగ్ టు మనం సొసైటీలో చూసుకుంటే చిన్న పాపను రేప్ చేసిన వాడు ఉన్నాడు, ముసలి వాళ్ళని రేప్ చేసేవాడు ఉన్నాడు, అత్తను చంపిన, ఇప్పుడు అమ్మాయిలు భర్తలను చంపేసి డ్రమ్ముల్లో పెడతారు. ఇప్పుడు అమ్మాయిల కమ్యూనిటీ మొత్తం చెడ్డ వాళ్ళు అనరు, అబ్బాయిల కమ్యూనిటీ మొత్తం చెడ్డ వాళ్ళు అనరు. మనల్లో మాత్రం ఫ్యూ పీపుల్, మన వాళ్ళు ఒకళ్ళిద్దరు చేసినా కొంతమంది ఫేక్ transgenders రావటం చేయటం వల్ల మన కమ్యూనిటీ మొత్తానికి బ్యాడ్ నేమ్ వస్తుంది. మనం దీన్ని ఎలా అరికట్టగలం? అరికట్టగలమా అసలు?
ఖచ్చితంగా అరికట్టగలం. ఎప్పుడైతే ప్రభుత్వం సెన్సస్ చేసి మీ తల్లిదండ్రులు మీరు హిజ్రాలు అని చెప్తేనే మేము మీకు సర్టిఫికేట్ ఇస్తాము అని చెప్పి, ఏ రోజైతే with with the parents permission మనకు ఒక లెటర్, ఒక ఐడి ప్రూఫ్ ఇస్తారో అప్పుడు, ఎందుకంటే ఫేక్ transgenders తగ్గుతారు.
ఉమ్, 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 ఉమ్.
ఎక్కువ చేసేది ఫేకే. ఈ విగ్గులు పెట్టుకుని అర్ధరాత్రి రోడ్ల మీద దొంగతనాలు చేయటం, కొట్టి డబ్బులు లాక్కోవటం, ఇదంతా చేసేది మగవాళ్ళే.
అవును,
హిజ్రా కమ్యూనిటీలో ఎవరూ చేయరు.
అవును.
బ- కొత్తింటి గృహప్రవేశాలకు వెళ్ళి బట్టలిప్పి ఆ, హోమాల చుట్టూ తిరగడం, ఇవన్నీ మన కమ్యూనిటీ చాలా తక్కువ చేస్తుంది. మన కమ్యూనిటీలో కూడా ఉన్నారు చేసేవాళ్ళు, కొన్ని ఏరియాస్లోనే ఉన్నారు, కొంతమంది ఉన్నారు, కానీ అందరూ కాదు.
ఫ్యూ. అవును,
నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు కూకట్పల్లిలో ఇష్యూ అయిందా, కూకట్పల్లిలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడిన తప్ప టోటల్ తెలంగాణ రాష్ట్రంలోనే మాట్లాడకూడదు.
అవును.
అది మీడియాకి అవేర్నెస్ చేయగలగాలి మనము. అండ్ ఇంకోటి, మీరు చెప్పిన ఫేక్ transgenders గురించి మాట్లాడాలి అంటే, ఏ రోజైతే ప్రభుత్వం సెన్సస్ చేసి మనకి తెలంగాణలో సపరేట్గా ఒక ఐడి కార్డు తెలంగాణ ప్రభుత్వం transgender ఐడి కార్డు ఇస్తుందో, ఇప్పుడు మనకు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అది కాకుండా తెలంగాణ గవర్నమెంట్ ఇస్తే మన తెలంగాణలో ఉన్న దొంగలు, లంగలు, కూనీకోర్లు ఎవరైతే చీరలు కట్టుకొని తిరుగుతున్నారో వాళ్ళందరినీ మనము బాయ్కాట్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇస్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్. అవును,
వాళ్ళు మైగ్రెంట్స్ కిందకు వస్తారు అండ్ వాళ్ళు they are not community.
అవును,
కాబట్టి ఈ ఫేక్ హిజ్రాలని అరికట్టడానికి ప్రభుత్వం ఒకరోజు తలుచుకుంటే రేవంత్ అన్న అయిపోతాయి, అంతే,
అవును. మనం మనం గ్రూపుల్లో లేస్తే చూస్తూనే ఉంటాం, ఎవడో ఒకడు అమ్మాయిని రేప్ చేశాడు, దొంగతనం చేశాడు, మర్డర్ చేసి వచ్చాడు, కమ్యూనిటీలో కలిసిపోయాడు.
కలిసిపోతున్నారు.
ఎంత దారుణం అది అసలు.
దారుణం. అది
వీడికి ఒక వెసులుబాటు లాగా, తప్పించుకోవడానికి ఒక మార్గం లాగా కమ్యూనిటీ దొరుకుతుంది.
మార్గం అయిపోయింది అనమాట. పరకాయ ప్రవేశం చేసేస్తున్నారు వాళ్ళు.
అవును, అసలు.
డబ్బులు సంపాదించడం చేతగాక, లేకపోతే అప్పులు పాలైన వాళ్ళు, అండ్ ఇంకోటి ఏంటి, మర్డర్లు చేసి బెయిల్ మీద దొరకకుండా తిరగడం, ప్రతి ఒక్కళ్ళు ఈ కమ్యూనిటీలోకి వచ్చి చేరుతున్నారు.
అవును. ఉమ్,
అండ్ వాళ్ళు, మనమేం ఒకప్పుడు చీర కట్టుకుంటే డబ్బులు వస్తాయని మనం చీర కట్టుకోవాలా, ఇప్పుడున్న జనరేషన్ అంతా డబ్బులు సంపాదించడం కోసమే చీరలు కట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి మనకు అదే తేడా.
అవును,
మనీ ఉంటే చాలు, మర్యాద అవసరం లేదు, గౌరవం అవసరం లేదు అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు.
అవును.
కల్చర్ని చాలా బ్యాడ్ చేసేసారు హైదరాబాద్లో.
ఉమ్, అవును,
మీరు కూడా చూసే ఉంటారు, last two months back Sajjanar sir గారు పిలిచి మంచి వార్నింగే ఇచ్చారు.
అవును. వార్నింగ్ ఇచ్చారు.
ఫిబ్రవరి పద్నాలుగుకి మరి ఆ, ఆ, ముహూర్తాలు స్టార్ట్ అవుతాయి, అప్పుడు కానీ తెలీదు హైదరాబాద్లో హిజ్రా మాఫియా చేసే హల్చల్.
అవును.
<laughs> అప్పుడు చూద్దాం. యా.
సో మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి లైఫ్లో కూడా మనం ఎంకరేజ్ చేసే మనుషులు ఉంటారు, మనం పైకి వెళ్తుంటే ఓర్చుకోలేక కిందకి లాగి ప- మండిస్తే మనుషులు ఉంటారు.
హ్మ్.
ఈ టైప్ ఆఫ్ మనుషుల్ని మీరు ఫేస్ చేస్తారా?
చాలా మంది కమ్యూనిటీలోనే ఉన్నారు లాగేసోళ్ళు. అయ్యో చంద్రముఖి నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటారు.
ఆ,
వెనకాల వెళ్ళిన తర్వాత మన గురించి బ్యాడ్గా మాట్లాడతారు, మనం డిస్కరేజ్ చేస్తారు.
అవును. హ్మ్.
చాలా మంది ఉన్నారు కమ్యూనిటీలో.
అవును.
తప్ప మనం మ- మన అంతెందుకు, ఒకవేళ మనం ఇన్స్టాగ్రామ్ లో మన వీడియో ఒకటి వన్ మిలియన్ పోయింది అంటేనే కుళ్ళుకునే వాళ్ళు, మన గురించి బ్యాడ్ గా ప్రమోట్ చేసే వాళ్ళ
హ్మ్. అవును.
జనరేషన్కి వచ్చేసాం మనం ఇప్పటికే ఆల్రెడీ.
అవును.
కాబట్టి నేను ఏమంటానంటే, ఎంత నువ్వు కిందకి లాగినా నేను అంతే పైకి వెళ్తా. నా గురించి నేను లేనప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు అంటే అదే నువ్వు నన్ను ఎంకరేజ్ చేస్తున్నావు అని అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఎంకరేజ్ విషయానికి వస్తే మా ఫ్యామిలీ అందరూ ఎంకరేజ్ చేస్తారు. హైదరాబాద్లో కొంతమంది కమ్యూనిటీ లీడర్స్ ఉన్నారు. ముఖ్యంగా వరంగల్లో లైలమ్మ ఉంది, నన్ను బాగా ఎంకరేజ్ చేసే వాళ్ళలో.
హ్మ్.
మొత్తం తెలంగాణలో లైలమ్మ, మొత్తం ఇండియాలో లక్ష్మీనారాయణ త్రిపాఠి, హైదరాబాద్లో చూసుకుంటే నగ్మమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ముగ్గురు మూడు పిల్లర్స్ నాకు. Three pillars in my life కమ్యూనిటీలో.
okay. హ్మ్.
కమ్యూనిటీ తర్వాత ఇంకెవరన్నా బాగా ఎంకరేజ్ చేస్తారంటే మా ఆయన ఆబ్వియస్గా. He loves me a lot and he encourages me lot.
Okay. Okay.
నేను ఇంటర్వ్యూలో వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి, నా హెయిర్ స్టైల్ దగ్గర నుంచి నేను ఏదైనా తప్పు మాట్లాడితే ఇలా కాదు ఇలా మాట్లాడి ఉండవలసింది అని నన్ను దగ్గరుండి చెప్పేటువంటిది మా హస్బెండ్. కాబట్టి హ్యాపీ.
సో మీ ఈ అన్నయ్య గారి గురించి మాట్లాడారు కాబట్టి మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది? మీ లవ్ జర్నీ గురించి ఏమన్నా?
లేదు, ఏం లేదు, లవ్ జర్నీ అనేది ఉండదు, అది లవ్ స్టార్ట్ అవుతుంది అంతే.
ఓకే.
బట్ ఒకటి అది జర్నీ కాదు, it's destiny అని చెప్పాలి. It's not journey, love journey కాదు, it's love destiny అనుకోవాలి.
just హ్మ్.
చాలా తక్కువ చెప్తాను నేను. మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఎంత ఇష్టమో నాకంటే ఆయనకు వంద రెట్లు నేనంటే అంతే ఇష్టం.
హ్మ్.
అందుకనే మేము చాలా సంతోషంగా ఉన్నాము అండ్ ఇట్లాగే ఉండాలి అనుకుంటాం ఎప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఒక మనిషికి ఒక తోడు కావాలి ఖచ్చితంగా.
హ్మ్.
నాకు ఆ తోడ భగవంతుడు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఒక మళ్ళీ చెప్తున్నాను, ఫేమ్ కోసమనో లేకపోతే ఇంకో దేనికోసమనో నలుగురు మొగోళ్ళని మెయింటైన్ చేసి తర్వాత మనం బాధపడే కంటే ఒక్కడు చాలు లైఫ్లో బాగా ఉండడానికి.
అవును. It's true.
ఆ ఒక్కడు నన్ను ప్రేమించినా నన్ను ప్రేమించకుండా నాకు దూరం, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్ కావచ్చు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కావచ్చు, లాంగ్ డిస్టెన్స్ లవ్ కావచ్చు, ఇవన్నీ పాతకాలంలోయే.
It's true.
సాక్షాత్తు రాముడు ఎక్కడో ఉంటే సీతమ్మ ఎక్కడో ఉన్నారు వనవాసంలో.
అవును.
వాళ్ళ మధ్య ప్రేమ తగ్గిందా?
తగ్గలేదు.
ప్రేమ అంటే ఏంటి? రాముణ్ణి సీతను చూసి నేర్చుకోవాల్సింది మనం అదే, రాధని కృష్ణుణ్ణి చూసి నేర్చుకోవాల్సింది కూడా అదే.
అవును.
కానీ జనాలకి అదంతా అర్థం కాదు.
హ్మ్.
I think my husband is Venkateswara Swamy for me.
హ్మ్.
నాకు ఏడుకొండల వెంకటరమణుడు అంటే ఎంత ఇష్టమో అంతే ఇష్టం ఆయన అంటే కూడా.
Okay.
I'm happy with him.
It's a great thing. నేను కూడా కొంతమంది చూసాను. ట్రాన్స్ వాళ్ళ రిలేషన్ లో ఉన్న ప్రేమలో వెంటనే సోషల్ మీడియా పోస్ట్ చేసుకోవడం ఫేమ్. కానీ మీరు హస్బెండ్ ఎక్కడా పోస్ట్ చేయరు, అది తీసుకురారు ఏదో.
Fame కాదు, వదిలేసిన తర్వాత కూడా అదే సోషల్ మీడియాలో వాళ్ళు ఏడుస్తున్నారు, బాధ అనిపిస్తుంది నాకు.
అవును. అవును.
అందుకని ఒకటి మనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉండాలి.
మన అమ్మ నాన్న ఎంత పర్సనల్‌గా వాళ్ళ లైఫ్‌ని మెయింటైన్ చేసి మనల్ని కని పెంచారో, అలాగే మన లైఫ్స్ కూడా అంతే పర్సనల్‌గా ఉండాలి.
అవును. హ్మ్.
అఫీషియల్ చేసుకోవడానికి లైఫ్స్ బెడ్‌రూమ్‌ని అఫీషియల్ చేయకూడదు.
హ్మ్.
రిలేషన్‌షిప్‌ని అఫ్ అలి ఆహ్, అఫీషియల్ చేయకూడదు. ఎప్పుడైనా సరే.
అవును.
మన ప్రేమ మన వరకే ఉంచుకోవాలి. అప్పుడే అది ప్రేమగా కనిపిస్తుంది గానీ, పది మందికి పంచితే అది ప్రేమ ఎందుకవుతుంది?
అవును. ప్రేమ గురించొచ్చిన మనం ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమ అన్ని ప్రేమల్లో కల్లా గొప్ప ప్రేమ అమ్మ ప్రేమ.
యాహ్!
మీది ఒక ఇంటర్వ్యూలో కూడా చూసాను నేను.
అవును.
అట్ the same time మనం అమ్మ అవ్వలేము. బట్ అమ్మ ప్రేమ గొప్పతనం తెలుసు. అమ్మ ప్రేమను పంచగలం.
అవును.
మీరు అమ్మ ప్రేమ గురించి మీ మాటల్లో.
ఓహ్! అమ్మ అంటే ఏం లేదు. Universal of God.
హ్మ్.
అమ్మ.
హ్మ్.
ఇప్పుడు ప్రకృతి తల్లి అంటారు కదా!
హ్మ్.
ప్రకృతి తల్లి ఎలాంటిదో అమ్మ కూడా అంతే. కానీ ఒక్క విషయం అయితే చెప్పగలను.
హ్మ్. హ్మ్.
అమ్మకున్నంత ఓర్పు నిజంగా ఈ భూమి మీద ఎవరికీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక హిజ్రాగా మనం మారిపోయినా సరే, నాన్న కొడతాడురా, నాన్న లేనప్పుడు ఇంటికి రా అని చెప్తుందమ్మ.
హ్మ్.
అవునా? ఆపరేషన్ అయిన తర్వాత ఎలా ఉంది అని అడుగుతుంది అమ్మ.
హ్మ్.
నొప్పులేమైనా ఉన్నాయా అని అడుగుతుంది అమ్మ.
హ్మ్.
తిన్నావా అని అడుగుతుంది అమ్మే. ఎ మనల్ని ఎవరు అడగరు నాకు తెలిసి.
అవును.
ఆ!
అవును.
అలాంటి అమ్మ గురించి వర్ణించాలంటే వర్డ్స్ లేవు. అమ్మంటే అమ్మ అంతే.
అంతే.
అమ్మ లేకుండా మనం లేము. అండ్ మనము ఒకవేళ మనం హిజ్రాలుగా మారిన తర్వాత కూడా అమ్మ మనల్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది అంటే అమ్మ ఎంత కష్టపడి బాధపడుతుంది.
అవును.
ఇంట్లో ఫ్యామిలీ బర్డెన్స్, సొసైటీలో నాలుగు మాటలు పడ్డం. కాబట్టి అమ్మ ఎలాంటిది అంటే ఒక ఆహ్, రాయి లాంటిదమ్మ.
హ్మ్.
ఎవరు చెక్కినా సరే శిల్పాన్ని ఇచ్చేస్తుంది.
అవును.
చెక్కటం మనొంతు. ఒక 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 రాయిని చెక్కితేనే ఒక శిల్పం అవుతుంది అన్నట్టు, అమ్మ కూడా అంతే.
హ్మ్. హ్మ్.
మన కోసం ఎన్నో దెబ్బలు తిని, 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 తిని ఆ రాళ్ళ దెబ్బలకి ఒక వజ్రంలా మెరిచేదే సృష్టిలో అమ్మ కాబట్టి, నాన్న మనం చదువుకోకపోతే నాన్న కొడతాడు.
హ్మ్.
ఆహ్, మనం సరిగా మనకేమన్నా దెబ్బ తగిలితే అత్తామామలు తిడతారు. మనం ఏమన్నా తప్పు చేస్తే కొడుకుని పెంచడం రాలేదు, కూతురుని పెంచడం రాలేదని సొసైటీ తిడతారు.
హ్మ్.
కానీ తిట్టేది మాత్రం అమ్మనే.
అమ్మ మాత్రం.
అంతమంది తిట్లు తిని కూడా మనకు అమ్మలాగా ఉంటుందంటే అమ్మ కంటే ఇంకా గ్రేట్ ఎవరు చెప్పు?
హుహు.
సృష్టిలో అమ్మ అంతే. అంతే అంతే. ఆకాశం ఎంత ఎత్తుందో చెప్పలేము. అమ్మ గొప్పతనం చెప్పలేము.
హుహు.
Just mother is always God.